అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగనన్న పిలుపుతో ఈ రోజు అన్నదాత అన్నదాతపూర్ కార్యక్రమం చేపట్టడం జరిగింది ముందుగా ఎన్టీఆర్ మినిస్ట్రీలో మహాత్మా గాంధీకి పూలమండి వేసే కార్యక్రమం ప్రారంభించారు నుండి ఆర్డీఓ ఆఫీస్ దాకా వెళ్లడం జరిగింది మాజీ ఎమ్మెల్యే గణేష్ ఆర్డీఓకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ మాట్లాడుతూ రైతులకు సరియైన సమయానికి యూరియా అందించడంలో కూటమి ప్రభుత్వం విఫలమైందని విమర్శించారు అంతేకాకుండా నాలుగు మండలాల నాయకుల్ని భయపెట్టాలని ఉద్దేశంతో హౌస్ అరెస్ట్ చేయడం జరిగిందని అన్నారు అంతేకాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో వైఎస్ఆర్ ఆశల ద్వారా ఎంతోమందికి రైతులకి మేలు కలిగిందని అన్నారు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత అన్నదాత సుఖీభవ అనే పథకం ఎంతమందికి అమలు అయిందో కూడా తెలియని అయోమయ పరిస్థితుల్లో రైతులు ఉన్నారని విమర్శించారు అంతేకాకుండా రాష్ట్రం మొత్తం మీద యూరియా కొరత ఉందని రైతులు గగ్గోలు పెడుతుంటే కొంతమంది కూటమి నాయకులు స్టాక్ ఉందని అనుకూలమైన మీడియా ద్వారా తప్పుడు ప్రచారం చేసి ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు యూరియా కొరత లేకుంటే ప్రెస్ మీట్లు పెట్టి తప్పుడు ప్రచారం చేయడం ఎందుకు నేరుగా రైతులకు ఇవ్వచ్చు కదా అని మాజీ ఎమ్మెల్యే గణేష్ ప్రశ్నించారు ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి చింతకాయల జమీలు యూత్ నాయకులు మండల నాయకులు పాల్గొన్నారు గౌర్ణీలు మాజీ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్ గారు పిలిపి రైతులకు అండ అండగా ఉండాలని ఉద్దేశం మీద మరి అన్నదాత పేరు అనే కార్యక్రమంలో మరి కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది అందులో భాగంగా నర్సీపట్నం ఉన్న పార్టీ నాయకులు కార్యకర్తలు పార్టీ అభిమానులు రైతులందరూ కూడా మరి ఆర్డీ గారికి వెందపత్ర ఇచ్చే కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది అయితే ఎంత దారుణం అంటే ఈరోజు ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఇచ్చారో రైతులకు యూరియా అందట్లలో పిలుపునిచ్చారో పిలిపిచ్చి కూడా నర్సీపట్నంలో ఎంత దారుణం అంటే రాత్రి తెల్లవర్సిన మూడు గంటల నుంచి కూడా మా పార్టీ నాయకులందరినీ కూడా అరెస్ట్ చేయడం హౌస్ అరెస్ట్ చేయడమే కాకుండా ఈరోజు ఎవరిని కూడా రాను పరిస్థితి అయినప్పటికీ కూడా మీరు పార్టీ నాయకులు మంది వచ్చి రైతులందరూ వచ్చి రైతులకు అండగా ఉండాలి మనం రైతులకు తోడుగా ఉండాలి యూరియాని ఇప్పించాలని ఉద్దేశం మీద అడ్డుగు వారికి ఎందుబత్రం ఇవ్వాలని చెప్పి మరి పెద్ద ఎత్తున మరి పార్టీ నాయకులందరూ కూడా రావడం జరిగింది ఈరోజు చూస్తే యూరియా పరిస్థితి ఇస్తే ఎక్కడా ఎవరైనా పరిస్థితి ఎంతోమంది గతంలో అయితే గతంలో మండల హెడ్ క్వార్టర్లో ఈ యూరియాలు కానీ ఎరువులు కానీ ఇచ్చేవారు ఆనాడు వేల మంది మరి మున్సి మండల హెడ్ క్వార్టర్కి వెళ్తుంటే పోలీసులు ఉండే పరిస్థితి కానీ ఈరోజు సచివాలయంలో యూరియా బస్తాలు ఇస్తుంటే యూరియా బస్తాలు చారక మరి మరి అక్కడున్న రైతులు కూడా ఆందోళన చేస్తుంటే మరి సచివాలయంలో మరి పోలీసులు ఉండే పరిస్థితి ఈరోజు ఆ విధంగా ఉంది అయితే ముఖ్యంగా చెప్పాలంటే గతంలో మీకు ఎంత తెలుసు గతంలో జగన్మోడ్డి గారు ఇంకేం జరిగితే రైతులందరూ కూడా ఇబ్బంది పడకూడదు మరి మండల హెడ్ క్వార్టర్కి వెళ్ళకూడదు అని చెప్పి సచివాలయాలు ఏర్పాటు చేసి రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి అదే సచివాలయ రైతు భరోసా కేంద్రాల్లో రైతులకు ఏ అవసరం సరే ఎరువులు కానీ యూరలు కానీ ఏదిగైనా సరే మందులు కానీ ప్రతీది కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తూ రైతు భరోసా కేంద్రాలను నాడు ఏర్పాటు చేయడం జరిగింది ఏదైతే జగన్మోడి గారు రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేశారో దాన్ని ఈ కూటమి ప్రభుత్వం మరి పేరు మార్చి రైతు సేవా కేంద్రాలుగా మరి సంగతి మరి మీ అందరికీ కూడా గుర్తు చేయడం జరుగుతుంది ఈరోజు చూస్తే మరి నర్సీపట్నం నిధుడిలో సుమారుగా ఇరవై ఐదు వేల పైగా ఎకరాల్లో వరి చేశారు మరి చూస్తే వరి వేస్తే సగం మందికి కూడా యూరియా ఇవ్వలేని పరిస్థితి ఈరోజు ప్రతి గ్రామంలో కూడా సగం మందికి కూడా యూరియా ఇవ్వలే రైతులందరూ కూడా ఎంతో ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో ఈరోజు వారికి అండగా ఉండాలనే ఉద్దేశం ఏదైనా జగనన్న ఈ ఈరోజు ఆర్జీ గారికి మరి వృంతపత్రం ఇవ్వడం జరుగుతుంది అయితే ఒక్కసారి చెప్పాలి ఈరోజు ఇంకో విషయం చెప్పాలి జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వైఎస్ఆర్ రైతు భరోసా చేతి ప్రతి ఒక్క ఖాతాల్లో వేసేవాళ్ళం ఈరోజు చూస్తే ఇది వైఎస్ఆర్ ఆసర కాకుండా అన్నదాత సుజుభావన పేరుతో రైతులకు వేసే అని చెప్తారు కానీ సగం మంది రైతులు కూడా వేయలేని పరిస్థితి ఆ రైతులందరూ కూడా గ్రీవెన్స్లో పెట్టుకున్నప్పటికీ కూడా ఈనాటికి కూడా రైతులకి ఆ పరిహారం పరిస్థితి చెప్పి పొట్ట ప్రభుత్వం చెప్పి సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది ఇక చూస్తే ఈరోజు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా నర్సీపట్నంలో అధికారుల పరిస్థితి ఉందంటే ఒక ఉదాహరణ చెప్పాలి ఈరోజు చూస్తే సచివాలయ ఉద్యోగుల పరిస్థితి ఎలాగుందంటే చాలా దయనీయ పరిస్థితిలో ఉంది ఎందుకంటే అంటే గతంలో మరి జగనన్న సచివాలయాల వ్యవస్థ పెట్టిన తర్వాత వాలంటీర్ వ్యవస్థ పెట్టిన తర్వాత ప్రతి సచివాలయానికి కూడా ఇరవై మంది వాలంటీర్లు ఉన్నవాళ్ళు ఆ ఇరవై మంది ఆ సచివాలయంలో ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఒక ఆరుగురు మొత్తం అందరికీ కలిపి మరి ప్రజలకు సేవ అందించేవారు కానీ ఈరోజు మరి వాలంటీర్ వ్యవస్థ తీసిన తర్వాత ఇరవై మంది చేసే పని వాలంటీర్ చేసే పని ఆరుగురు చేస్తారు అంటే ఎంత దుర్మార్గమైన పాలన ఈ ఈరోజు ఆరుగురు ఇరవై మంది చేసే పని చేస్తారంటే ఒక్కసారి మరి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజు ఏదైతే వర్క్ లోడ్ అవుతుందో ఈ సచివాలయ ఉద్యోగులకి మొన్ననే ఆరోగ్య సర్వీసులు కూడా నిలిపేసి మరి ఈ ప్రభుత్వానికి మరి బుద్ధి చెప్పడం జరిగింది ఇదే కాకుండా ఇదే సచివాలయ ఉద్యోగులతో రైస్ పార్ట్లు కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు అలాగే యూరియా డిస్ట్రిబ్యూషన్ కూడా చేసే పరిస్థితి మరి ఇప్పుడు ఉంది అలాగే ముఖ్యంగా సచివాలయ ఉద్యోగులకు యొక్క బాధలో చెప్పుకోలేని పరిస్థితి ఎవరికి చెప్పుకోలేకపోతున్నారు ప్రభుత్వానికి చెప్పుకుంటే వాళ్ళు ఏదైనా చేస్తారని చెప్పి బాధతో తప్పగా మరి వాళ్ళు పని చేయడం జరుగుతుంది ముఖ్యంగా చెప్పాలంటే సచివాలయ ఉద్యోగాలకి ఐఆర్ లేదు పిఆర్సి పిఆర్సి ప్రస్తావన కూడా లేదు అలాగే గ్రామ సమస్య ఉద్యోగులు ఎలాగైతే ఏంటంటే గ్రామ సరివేలుగా మారిపోయారు ఏదో ఒక సర్వే ఆ సర్వే ఈ సర్వే అని చెప్పి మరి సచివాలయ ఉద్యోగులు గ్రామ సర్వేలుగా బయటపడే సంగతి మరి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది ఇదే కాకుండా గ్రామ సచివాలయం ఇంజనీరింగ్ అసోసియేషన్ కూడా మరి సరైన ప్రమోషన్ ఛానల్ ఇవ్వలేక మరి ప్రభుత్వం ఉందని చెప్పి సందర్భాలు తెలియపరచడం జరుగుతుంది అలాగే ముఖ్యంగా నేషనలైజేషన్ పేరుతో ఉద్యోగులు కుదించి గ్రామ సచివాలయ ఉద్యోగులనే లెక్క వేసి మరి పని ఒత్తిడి పెంచాలి ఈ విధంగా ఎన్నో ఇబ్బందులు మరి గ్రామ సచివాలయ ఉద్యోగులు మరి సంగతి ఒకసారి మీ అందరూ తెలియపడుతుంది అందుకనే సచివాలయ ఉద్యోగులందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి మరి మీ పని ఎంత భార ఉందో ఎంత పని చేస్తారో మా తెలుసు మరి ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారో మాకు తెలుసు రేపు రాబోయే రోజుల్లో కూడా ఈ రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్తారు ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి అందరికీ కూడా తెలియపరుస్తున్నారు ఇంకో విషయం చెప్పాలి ఈరోజు ఇంకో అధికారులు ఉన్నారు ఇప్పుడున్న అధికారులు ఇంకో అధికారులు ఇదో వెరైటీ అధికారులు మొన్నే చూసాం ఇక్కడ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రకాల అయ్యన పార్టీ అయిన పార్టీ పుట్టినరోజు అయితే ఇక్కడ స్థానిక ఎంఆర్ఓ రామారావు గారు స్వామి భక్తితో రక్తదానం చేశారు ఎంత దారుణం అండి సార్ ఒక అధికారి అయ్యి ఉండి మండల మెజిస్ట్రేట్ అయ్యి ఉండి రక్తదానం ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు ఎంతవరకు సమస్య ఆయన నిజంగా రక్తదానం చేయాలనుకుంటే ఓన్లీ జయంతులు ఉన్నాయి సీతారామ జయంతి మొన్న అయింది మరి రేపు మనకి గాంధీ జయంతి ఉంది ఎంతోమంది దేశ నాయకుల జయంతులు ఉన్నాయి వాటికి ఇవ్వాలి లేని పక్షంలో ఇక్కడ ఏరియా హాస్పిటల్ ఉంది ఏరియా హాస్పిటల్కి వెళ్ళి దానం చేసి కానీ అంటే స్వామి భక్తి అయ్యన్న పాత్రుడిని స్వామి స్వామిభక్తి ఆయన పుట్టినరోజు నాడు తెలుగుదేశం పార్టీ నాయకుడు అయ్యన్న పాత్రుడు పుట్టినరోజు నాడు మనం బ్లడ్ ఇస్తే మరి ఆయన ఈ మూడున్నర సంవత్సరాలు ఇక్కడ ఉంచుతాడు అయితే ప్రమోషన్ ఇస్తాడని చెప్పి ఇది ఒక అధికారి వెరైటీ అధికారి ఇంకో అధికారి అన్నారు మరి రూరల్ సిఏ గారు రేవతమ్మ గారు మరి రేవతమ్మ గారు కూడా సేమ్ అదే స్వామి భక్తితో మరి ఏదైతే తెలుగుదేశం పార్టీ నాయకుడు శక్తికాల అయిన పోతే పుట్టినరోజున యూనిఫార్మ్తో పోలీస్ యూనిఫారంతో కూడా బ్లడ్ ఇచ్చారంటే ఎంత అండి మరి వాళ్ళు కూడా జైతులు బోర్డు ఉన్నాయి జైతులకు బ్లడ్ అవ్వచ్చు మరి ఇక్కడ వేరే హాస్పిటల్ ఉంది ఏరియా హాస్పిటల్ అవ్వచ్చు కేవలం మరి ప్రమోషన్ల కోసమో ఇక్కడ ఉండడం కోసమో ఈ విధంగా అధికారులు చేయడం చాలా సిగ్గజ్ అంటే చెప్పి ఈ సందర్భంగా మేమే తెలియపడతాం ఇంకా చూస్తే అలానే వ్యవసాయ అధికారులు ఈరోజు వ్యవసాయ అధికారుల పరిస్థితి ఎలాగ ఉందంటే మరి గ్రామాల్లో రైతులందరూ కూడా యూరియా బస్సులు పడుతుంటే లేక వాళ్ళకి సమాధానాలు చెప్పలేని పరిస్థితుల్లో ఈరోజు వ్యవసాయ అధికారులు అందరూ కూడా ఉన్నారని చెప్పారు ఈ కారణం ఏంటంటే కలెక్టర్ గారు ఒత్తిడి తీసుకొచ్చి రైతులందరికీ కూడా కొంచెం కొంచెం అరగొరగలు ఇచ్చి మరి వారందరూ కూడా తప్పుడు లేఖలు ఇచ్చి అందుకే రైతులందరూ కూడా ఇచ్చే విధంగా చేస్తున్నట్టుగా మరి కలెక్టర్ గారు ఒత్తిడి పెరగ చేస్తారు ఈ కూట ప్రభుత్వ విధానాలతో వ్యవసాయ అధికారులు కూడా మరి ఇబ్బంది పడతారని చెప్పి సందర్భంగా తెలియపరచడం జరిగింది ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఒకసారి చెప్పాలి స్పీకర్ అయ్యే పాత్ర స్పీడ్ పెట్టారు రెస్పీడ్ చూసాం మేము అందులో చాలా చెప్పారు రైతుల తరలికి ఏ విధంగా ఉండాలి ఇరవై ఐదు కేజీలు ఇవ్వాలి యాభై కేజీలు ఇవ్వాలి డెబ్బై ఐదు కేజీలు ఇవ్వాలి ఈ విధంగా ఇవ్వాలని చెప్పి చెప్పారు రైతుల గురించి చెప్పారు మా కాన్సెప్ట్ దాని మీద మీరు దృష్టి పెట్టలేదు రైతులకి రైతుల తరఫున ఆర్డీఓ గారికి రెస్పీడ్ ఇవ్వాలి నిందమాత్ర ఇవ్వాలని చెప్పి కాన్సెప్ట్ అన్నాం కానీ వాళ్ళు ఏం చేశారంటే అందులో ఒక మాట అన్నారు ఇక్కడ ఏమన్నారంటే వ్యవసాయం గురించి కూడా మాట్లాడారు ఐదు తలన్నారు అంటే దానికి ఒకసారి చూసాం ఇదొక ఇదొకటి వచ్చింది శంకర్ రావు అని విజయ్ న్యూస్ అజ్ఞాత విజయ్ న్యూస్ ఈ న్యూస్ అజ్ఞాత ఇది చాలా పెద్ద అజ్ఞాత అసలు ఏం పెట్టాడంటే వ్యవసాయ గురించి తెలియని వారు కూడా వ్యవసాయం గురించి మాట్లాడతారని చెప్పి జగన్మైడ్డి గారు ఫోటోతో ఇంకా నా ఫోటోతో పెట్టారు యాక్చువల్గా మేము ఆ ప్రెస్ మీట్ పట్టించుకోలే ఏదో వెందపత్రిద్దాం వెందపత్ర తీసుకొని వెళ్దామని చెప్పి మరి ఏదైతే మా ఫోటోలతో మా నాయకుడి ఫోటోలతో పెట్టారో వ్యవసాయ గురించి తెలీదని చెప్పి పెట్టారు దానికి మేము ఎవరిని కోసం పనిచేస్తాం ఒకటే అడుగుతాం ఈ విజయ్ విజయం చేసి అధినేత ఎవరైతే జట్టి శంకర్రావు ఉన్నారో అసలు అయ్యన్న పాత్ర వ్యవసాయ గురించి ఏం చేస్తారు ఆయనకి ఏం తెలుసు అని అడుగుతున్నాను ఆయనకి దోపిడీలు తెలుసు దొంగతనాలు చేసు దోపిడీలు దౌర్జన్యాలు తెలుసు ఒకటే చెప్తున్నా ఈరోజు ఈ రోజు నర్సీపట్నంలో ల్యాటర్ రైడ్ ద్వారా రోజుకి మూడు కోట్ల రూపాయలు చదువుకుంటాడు అది దోపిడీ అలాగే ఇక్కడ రోలుగుంట క్వారీల మీద నెలకు యాభై లక్షల రూపాయలు తీసుకుంటారు అది దోపిడీ అలాగే జీపూడే క్వారీల మీద కోట్ల రూపాయలు సంపేస్తున్నారు అది దోపిడీ అది దోపిడీల గురించి తెలుసు కదా ఆయన పద్ధతికి వ్యవసాయ గురించి తెలియదు నాకెంత తెలుసా వ్యవసాయ గురించి ఆయనకి వ్యవసాయ గురించి తెలుసు ఈ విషయం కూడా ఎందుకు చెప్తుందంటే అంటే ఏదైతే ఈ అధినేత జట్టి శంకరరావు పిఆర్ రావు కూడా